మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
సరిగా రాదు, కానీ నాకు వచ్చిన భాషలో నేను మాట్లాడతాను. మేము నా నేను నా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక thank you. పేరు పేరు అందరికీ thank you చెప్తున్నాను. ఇంకోటి ఏమంటే, మేము పోయి డైరెక్ట్ అక్కడ చూసి, లైవ్లో అక్కడ చూసి మేము నమ్మి వీళ్ళతో బిజినెస్ చేసినాము, తీసుకున్నాము వీళ్ళ దగ్గర. కాబట్టి మీకు కూడా వీళ్ళ సందేశం అందించాలని అను- అనుకున్నాం కాబట్టి మనం ఇక్కడ పెట్టినాము.
మెయిన్ కాన్సెప్ట్ ఏమిటంటే ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం. ఇక్కడ సామూహిక వ్యవసాయం సమభాగం. దీని గురించి మన సీనియర్ డైరెక్టర్ గారు దీనికి ఎందుకు why N S P, why not N S P, ఎందుకు why red sandal, why not red sandal అనే దాని మీద కాన్సెప్ట్ మీద సార్ మనకు విశ్లేషించడం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా హృదయపూర్వక నమస్సుమాంజలు. మీరందరూ దయచేసి మీ మొబైల్ ఫోన్స్ ని సైలెంట్ మోడ్ లో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను సార్, రిక్వెస్ట్. ఇంకొకటి సార్, నేను ఒక మాట చెప్పేసి ఇంకొకటి మన సీనియర్ పర్సన్ వ్యవసాయ ప్రాజెక్ట్స్ శ్రీనివాస్ నాయక్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. Please come sir, please give give a big applause.
Naik, నేను కడప నుంచి వచ్చాను. మాకు రియల్ ఎస్టేట్ అంటే జనరల్గా మనకు farm I mean plots, open plots and తర్వాత ఏంటంటే farm land plots. Okay, residential plots and farm land plots. ఇప్పుడు రెసిడెన్షియల్ ప్లాట్స్ అనేవి మన ఊర్లో చేస్తుంటాం. ఒక మనకి లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక సిటీ అవుట్స్కర్ట్స్ వరకు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఒక రావడానికి ఒక లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ మన ఫ్యూచర్ జనరేషన్ కోసం మనం ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ లోపు అవుట్స్కర్ట్స్కి వెళ్ళి తీసుకుంటూ ఉంటాం లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక చిన్న బడ్జెట్. అదే మనం సిటీలో, మన ఏ సిటీలో ఏ టౌన్లో ఉంటున్నామో అక్కడ తీసుకోవాలంటే బడ్జెట్ ఎక్కువ కావాల్సింది వస్తుంది. సో బడ్జెట్ ప్లస్ రిటర్న్స్ రెండు చూసుకొని మనం జాగ్రత్తగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటాం. సో ఇంట్లో మనకు open plots and farm plot farm land plots. So in the farm land ప్లాట్స్లో మనకు various farm land various farm lands ఉన్నాయి. అందులో మనకు high returns, huge land, less investment, huge land.
మనకు రెడ్ శాండిల్ అని గ్రహించి మన సిఎండి నారాయణ రెడ్డి గారు టూ థౌజండ్ ఎయిటీన్లో నవ్యసాయి ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేసి అప్పటి నుంచి వేరియస్ వెంచర్స్ వేసుకుంటూ స్లోగా అయినా స్టడీగా ఇనిషియల్ ఇనిషియల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నా కస్టమర్స్కి మంచి భరోసా ఇచ్చి ఎన్ఎస్పి అంటేనే ట్రస్ట్ అండ్ క్వాలిటీ ఆ రూపంలో మం మంచిగా ముందుకు నడుపుకుంటూ ఇప్పటికీ ట్వంటీ వెంచర్స్ కంప్లీట్ చేసుకున్నారు. ఓకే, రీసెంట్గా నవంబర్ ట్వంటీ థర్డ్ లాంచింగ్ జరిగింది. అందులో మనకు ఒక వన్ వీక్ లోపే, ఎందుకంటే మేము అక్కడ కంపెనీ తరఫున మేము జాబ్ చేస్తున్నాం. ఓకే, మాకు చూపించిన రోజు నుంచి ట్వంటీ థర్డ్ లోపు విదిన్ వన్ వీక్లో ninety percent of the plots launching రోజే క్లోజ్ చేసుకున్నాం, లాంచింగ్ రోజు. సో ఇటువంటి ఎన్నో ఫార్ములా కంపెనీస్ ఉన్నాయి, ఓకే ఉండొచ్చు, కానీ ఒక్క వన్ వీక్లో లాంచింగ్ రోజు లోపు టోటల్ వెంచర్స్, అది ట్వంటీ ఫిఫ్త్ వెంచర్ వచ్చి nearly sorry twenty eighth venture one twenty one acres, total one one twenty one acres one week లో లాంచింగ్ రోజు కూడా అయిపోయిన విధంగా చేశారు. అంతకు ముందు దానికి before one ninety six acres, అది కూడా ఫైవ్ టు సిక్స్ డేస్లో క్లోజింగ్ అయింది. అంటే ఇది చెప్పడానికి ఏదో మిమ్మల్ని మభ్యపరుస్తున్నామే అనుకోవచ్చు, కానీ ఒకసారి వచ్చి విజిట్ చూడండి, విజిట్ చేయండి. సో ఇది నిజమా కాదా అనేది మీరు నమ్మచ్చు. సో ఇట్లా మనకి చూడండి లాంచింగ్ రోజు ఎంత హ్యూజ్ క్రౌడ్ వచ్చిందో. ఇందులో కస్టమర్స్ ఉన్నారు, మా లాంటి ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇది ఒక మంచి ప్రాఫిట్ ప్రాఫిటబుల్. ఇక్కడ దూరము అవి చూసుకోకండి. ఒకే పాయింట్ గుర్తుపెట్టుకోండి సార్, ఎన్ని కంపెనీస్ ఉన్నా మా N S P company, N S P is for trust and quality. Twenty ventures complete చేసుకుని నెక్స్ట్ జనవరి సెకండ్ వీక్లో ట్వంటీ ఫస్ట్ వెంచర్ లాంచ్ అవబోతుంది. సో దీనికోసం మనం యాక్చువల్గా ఇక్కడ ఉన్న మన జావేద్ సార్ గారు, అస అన్సర్ అలీ అన్సర్ అలీ సార్ గారిని మేము కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ఈరోజు వాళ్ళిద్దరు ప్రోత్సాహం మీద ఇంతమంది ఇంత ఇంతమందిని తేవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. Thank you both of you sir. Next thank you sir. Okay.
అక్కడ ఏ విధంగా ఉందనేది. ఇంకో విషయం సార్ నేను చెప్పదలుచుకుంటున్నాను. చాలా మంది అనుకుంటా ఉంటారు, నా అదృష్టం బాగలేదు, నా టైం నా సమయం కలిసి రాలేదు, కలిసి వస్తే నేను అది చేసిందు, ఇది చేసేవాడిని, అలా చేసేవాడిని అని అనుకుంటాం. అదృష్టం అంటూ ఏమి ఉండదు సార్, అది కేవలం ఒక అవకాశం రూపంలో మాత్రమే వస్తుంది. వచ్చినటువంటి అవకాశాన్ని కనుక మనం సద్వినియోగం చేసుకుంటే అదే అవసరం, అదే అదృష్టం. ఎందుకంటే వచ్చిన అదృష్టాన్ని మనం ఏం చేస్తాం, ఇది కాదనుకుంటాం. వచ్చిన అవకాశాన్ని ఇది సరైనది కాదనుకుంటాం. ఈ రోజు కూడా మీకు ఒక అవకాశం వచ్చింది, అదృష్టం రూపంలో మీకు వచ్చింది కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని, చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. ఒక చిన్న విషయం చేసి నేను సీనియర్ డైరెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. Sir, one ninety six acres venture కేవలం నాలుగు నుంచి ఐదు రోజుల క్లోజ్ అయిందంటే ఇది చిన్న విషయమా? అది కూడా ఫామ్ ల్యాండ్ గ్రీన్ యూనిట్ వెంచర్లలో ఊరికి దూరంగా ఉన్నాయనుకుంటాం. నూట తొంభై ఆరు ఎకరాలు క్లోజ్ అయిపోయాయి. చిన్న విషయమా? కాదు. ఈ రోజు ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాలు వెంచర్లు వేసుకున్న ఆరు నుంచి ఎనిమిది నెలల గడువు కాలంలో కూడా అమ్ములేక అమ్ముకోలేకపోతా ఉన్నారు. ఇటువంటి జరుగుతా ఉందంటే ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ క్లిప్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, క్లియర్ కట్ గా జరిగినవి. అక్కడ వచ్చి మీరు చూశారు. ఎందుకంటే ఎన్ఎస్పి అంటే ఒక ధైర్యం, ఎన్ఎస్పి అంటే ఒక ధీమా, ఎన్ఎస్పి అంటే ఒక భరోసా, ఎన్ఎస్పి అంటే ఒక నమ్మకం, ఎన్ఎస్పి అంటే ఒక నాణ్యత, ఎన్ఎస్పి అంటే ఒక శక్తి, ఎన్ఎస్పి అంటే ఒక వ్యక్తి. ఎందుకంటే చూశాను, అందుకే నేను విన్నాను, నేను నమ్మాను. ఇక్కడికి వచ్చినటువంటి మీరు కూడా చూస్తున్నారు. మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్సర్ అలీ గారికి, జావేద్ అలీ గారికి, మరి కస్టమర్ దేవుళ్ళందరికీ మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు Andhra Telangana marketing head senior director గారు శ్రీనివాస్ గారు దాచేపల్లి వారిని మనం సగౌరవంగా ఆహ్వానిస్తాం. మీరు thank you sir, please welcome sir.
మరి ఈ ఇంతమందిలో పెద్ద వయసు ఎవరికి ఉంది సార్? సార్ మీకు ఎంత వయసు? ఇంకెవరున్నారు పెద్దవాళ్ళు? సిక్స్టీ సిక్స్ అంటే మీరు ఇంకా ఇంకా ఉన్నారు కదా సార్. నీకెంత? మీకు సెవెంటీయా? మీకు? మీరే చిన్నగా ఉన్నారు కదా sir. Oh super sir, super. So డెబ్బై ఆరు సంవత్సరాలు సార్. మీ యొక్క డెబ్బై ఆరు సంవత్సరాల అనుభవంలో ఎర్రచందనాన్ని బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంది కదా, ఏ ప్రాంతాల్లో ఎక్స్పోర్ట్ అవుతుంది? ఎప్పుడైనా పేపర్లో చూసుంటారు కదా, అంటే విజయవాడ నుంచి కానీ లేదంటే అటు వైజాగ్ నుంచి ఎక్కడైనా చూసారా మీరు? వైజాగ్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది దొంగతనంగా అని చెప్పి చూసారా? ఎక్కడ చూసారు సార్? నేను చెప్తాను చూడండి. యాక్చువల్గా మీరు పేపర్లు తిరగవేసినా, ఫేస్బుక్లు కానీ లేకపోతే న్యూస్ ఛానల్స్ తిరగవేసినా సరే ఎర్రచందనాన్ని చిత్తూరులో పట్టుకున్నారు, తిరుపతిలో పట్టుకున్నారు, కడపలో పట్టుకున్నారని చెప్తారు. కానీ విజయవాడలో పట్టుకున్నారని, తెలంగాణలో పట్టుకున్నారని, కర్ణాటకలో పట్టుకుని ఎక్కడ చూపించరు మీకు. ఏ సార్ అవునా? వాస్తవమే కదా. మరి అన్ని చోట్ల పెరిగితే చాలా మంది మైలవరంలో వేస్తున్నారు ఐదు వేలు గజం, శ్రీకాకుళంలో వేస్తున్నారు ఐదు వేలు గజం, నారాయణఖేడ్లో వేస్తున్నారు ఐదు వేలు వెయ్యి రూపాయల గజం. మరి అక్కడ కూడా పట్టుకోవాలిగా, పట్టుకోవట్లే. ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలు షర్టు కొనాలంటే వంద సార్లు తిరుగుతాను సార్ నేను. అలాంటిది కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రోడక్ట్ కొనే వ్యక్తి ఎంక్వైరీ చేయడు ఎక్కడ పెరిగింది అనేది, దాని డెన్సిటీ చెక్ చేయడా, దాని హార్డ్నెస్, దాని క్వాలిటీ, దాని మెడిసిన్ వాళ్ళు చెక్ చేయడా? హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేస్తారు. ఈ రోజున చైనా, జపాన్ ఎందుకు ఎగబడుతున్నారు ఇక్కడికి వచ్చి? ఈ నేలలో పండే మొక్కలు మాత్రమే తీసుకెళ్తున్నారు. మరి మిగతా పండే నేలలో ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే అది ఎందుకు పనికిరాదు, బిర్యానీ వండుకోవడానికి తప్ప, బిర్యానీ వండుకోవడం తప్ప ఎందుకు పనికిరాదు. ఓకేనా? అయినప్పటికీ ఎందుకు ఎక్స్పోర్ట్ అవుతుంది బయటికి, ఎందుకు కొంటున్నారు అంత ఎగబడి? దాన్ని చెప్పగలరా?
Medicines, idols, furnitures, sentiment. మనం ఆడపిల్లని పెళ్ళైన తర్వాత ఇంటికి పంపిస్తామా, అత్తగారింటికి పంపిస్తామా? ఏం సారిచ్చి పంపిస్తాం. డబ్బు, కొంత డబ్బు, కొంత సామాన్లు పంపిస్తాము. వీళ్ళు ఏం చేస్తారంటే ఎర్రచందనం దర్శన బొమ్మలు పంపిస్తారు. లక్ష్మీ సెంటిమెంట్ వాళ్ళకి. ఇప్పుడు కాదు, రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి వస్తుంది అది. మీరు పుష్పాలు చూపించింది అదే స్టార్టింగ్లో పెద్ద పెద్ద వేణలు కూడా ఆరు లక్షల రూపాయలు చూపిస్తున్నారు దాన్ని. అవునా? సెంటిమెంట్ కింద వస్తుంది అది. ఇంకోటి, మీకు ఇనుము కంటే దృఢమైనది, బంగారం కంటే విలువైనది ఉంది అంటే అది ఎర్రచందనం మాత్రమే. తుప్పు పట్టదు, కరిగిపోదు, ఎండిపోదు. కొన్ని వందల సంవత్సరాలు వాటర్లో పెట్టండి, కొన్ని వందల సంవత్సరాలు బయట వేయండి ఎండలో, ఏమవుద్ది దానికి? చెక్కు చెదరదు దానికి. ఓకేనా? సో అయినప్పటికీ బయటకు ఎక్స్పోర్ట్ అవుతుంది కదా, మనం ఏమో కక్కుర్తి పడిపోయే వాళ్ళ ఇరవై లక్షలు ప్లస్ టన్ను ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, వాళ్ళు కోటి రెండు కోట్లు పెట్టి మళ్ళీ వాళ్ళు బై ప్రొడక్ట్స్ తయారు చేసి వాళ్ళు అమ్ముతున్నారు. సో అందుకని చెప్పేసి మనం ఏం చేసామంటే ఇండస్ట్రీ పెట్టాము. ప్లే ఇండస్ట్రీ పెట్టాము. చౌటుప్పల్ ఐడియా ఉంది ఎవరికైనా? చౌటుప్పల్ హైదరాబాద్ దగ్గర, హైదరాబాద్ లో పంతంగి టోల్ గేట్ ఉంటుంది చౌటుప్పల్ దగ్గర, భువనగిరి జిల్లా చౌటుప్పల్ దగ్గర ఇండస్ట్రీ పెట్టాము. జూన్ ఐదో తారీఖున శంకుస్థాపన చేసింది సార్. జూన్ ఐదు శంకుస్థాపన చేసి నెక్స్ట్ మన ఎండి గారు అండి. నెక్స్ట్ ఇది ఎప్పుడు, ఇవాళ తారీఖు ఎంత? పదహారో తారీఖు కదా, ఎగ్జాక్ట్లీ ఒక టెన్ డేస్ బ్యాక్. మళ్ళీ ఐదో తారీఖున, డిసెంబర్ ఐదో తారీఖున మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఎర్రచందనం కొన్నాం మనం, ఎర్రచందనం కొన్నాం మనం లీగల్గా ఒక లోడ్ ఎర్రచందనం కొన్నాం. ఇక్కడ పోలీసులు చూడండి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు కనబడుతుందా? భారతదేశంలో ఫస్ట్ కంపెనీ ఎర్రచందనం లీగల్లో కొన్న ఫస్ట్ కంపెనీ నవిసా ప్రొడక్ట్స్ మాత్రమే. ఎంక్వైరీ చేయండి. మీకు బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఉంటారు. బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, ఆయన గూడెం పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు, ఓన్లీ ఎక్స్పోర్ట్ గా పర్మిషన్ ఆయనకి. భారతదేశంలో ఫస్ట్ కంపెనీ గోడంలో స్టాక్ చేయడానికి, వాటి నుంచి బై ప్రొడక్షన్ తయారు చేయడానికి మొట్టమొదటి కంపెనీ ఉంది అంటే కేవలం నవిసా ప్రొడక్ట్స్ మాత్రమే. దీంట్లో స్టాక్ పెట్టి దాని పక్కన ఒకసారి ఇంకోటి పక్కన పెట్టాను చూడండి, ఇటు పక్కన కనబడుతుంది కదా, దీంట్లో స్టాక్, దీంట్లో మెషినరీ, ఏడు మెషినరీలు పెడతాం దాంట్లో. దాంట్లో ఐడల్స్, ఫర్నిచర్స్ మొత్తం ఇక్కడ తయారవుతాయి. మీకు మామా ఎర్త్ తెలుసా? మామా ఎర్త్ కాస్మెటిక్స్ అదే ఉంది ఎవరికైనా? నార్త్ సైడ్ ఫేమస్ అండి మామా ఎర్త్. మామా ఎర్త్ వాళ్ళు వాళ్ళు తయారు చేయరు, ముడిసరికి ఇస్తారు, థర్డ్ పార్టీ చేపిస్తారు. వాళ్ళు ఎవరైతే టైఅప్ అయ్యారో బయో ఇంటర్నేషనల్ కంపెనీతో మనం టైఅప్ అయ్యి భారతదేశంలో ఇంకెవరికి కూడా మీరు ఇవ్వకూడదు, మాకే ఇవ్వాలి, మాతో ఉండే పోవాలని చెప్పేసి కూడా వాళ్ళకి రెండు కోట్ల అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళతో కాస్మెటిక్ తయారు చేసే మొట్టమొదటి కంపెనీ కూడా మన విశాఖ ప్రొడక్ట్స్ అండి. ఇంకెవరు లేదు, రాదు కూడా వాళ్ళకి. అర్థమైందా? నెక్స్ట్ మొన్న రీసెంట్గా మీకు వెనక కనబడుతుంది కదా, పద్నాలుగున్నర టన్నులు ఇప్పటికైనా నమ్మండి సార్, కళ్ళ ముందు కనబడుతుంది. కొనరు, అమ్మరు, ఇల్లీగల్ అనే వాళ్ళకి సమాధానం నా కంపెనీ. అర్థమైందా? ఒక కే ధనమ్మ ఆవిడ పాలసముద్రం రైల్వే కోడూరు దగ్గర గట్ల మీద వేసుకుంది. ఆవిడ జీవితం మొత్తం కష్టపడినా కోటి రూపాయలు సంపాదించలేదు. ఇంకో ఇంకొక జన్మ ఎత్తినా సరే పొలం పనులు చేసుకున్న ఆవిడ గట్ల మీద సరదాగా వేసుకుంది. ఆ గట్ల మీద సరదాగా వేసుకుంది రెండున్నర కోట్లు పెట్టి మనం తీసుకొచ్చాం డెబ్బై నాలుగు మొక్కల్ని. అర్థమైందా సార్? ఒక మనిషి యొక్క జీవితాన్ని మార్చేసే పెట్టుబడి అది ఉంది అంటే ఎర్రచందనం పైన పెట్టుబడి మాత్రమే, ఇంక దేనికి లేదు, రాదు. అర్థమైందా సార్? సో నేను నేను ఫారెస్ట్ ఆఫీసర్, భువనగిరి జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ నేను. అర్థమైందా? నెక్స్ట్ మన ఎండి గారండి నేను. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒక మొక్క వచ్చేసరికి నేను డెబ్బై నాలుగు మొక్కలు నేను దగ్గర నేను అంటే నేను వెళ్ళానులేండి వెనకమరలో. డెబ్బై నాలుగు మొక్కలు తీసుకున్నప్పుడు ఒక మొక్క వచ్చింది సార్, నాలుగు వందల ఇరవై నాలుగు కేజీలు వచ్చింది ఒక మొక్క. నాలుగు వందల ఇరవై నాలుగు కేజీలు, పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మొక్క. అది కూడా చెప్తున్నా, పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మొక్క అది. ఇంకోటి ఈ దొంగ ఒక్కటే నాలుగు వందల ఇరవై నాలుగు కేజీలు. ఈ సైడ్ కొమ్మలు కాదు, మళ్ళీ సైడ్ కొమ్మలు మొత్తం వేసుకుంటే ఐదు వందల యాభై కేజీలు వచ్చింది మాక్సిమం. లీస్ట్ వచ్చేసరికి నూట అరవై తొమ్మిది కేజీలు, సైడ్ కొమ్మలతో కలిపి రెండు వందల యాభై కేజీలు వచ్చింది. వాస్తవం ఇది. నేను మీకు వీడియోలు కావాలంటే వీడియోలు, లైసెన్స్లు కావాలంటే లైసెన్స్లు ఎవ్రీథింగ్ ఫార్వర్డ్ చేస్తా. మీరు ఎంక్వైరీ చేసుకోండి. అయిన తర్వాత నా దగ్గర రండి ఫ్లాట్ తీసుకోవడానికి, మీ కుటుంబం కోసం ఆలోచించే వాళ్ళైతే. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఇతను ఈ డ్రైవర్ వచ్చాడు, ఒకసారి వెనకగాను ముందుకని వెళ్ళు. అతను సన్నగా ఉన్నాడు. అతను అతను రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి సార్, అంటే కుంటుతూ నడుస్తున్నాడు. ఏమైందన్నా అని అడిగా, అందరూ ఉన్నారు లేండి, మామూలుగా అడిగా, ఏమైందన్నా అని అడిగా, నా లారీ ఎక్కేసిందన్నా అన్నాడు. ఎందుకన్నా? అన్నా నేను చెబుతున్నాను వాస్తవంగా, ఈ లారీ పదిహేనో లారీ అంట, ఇది పదిహేనో లారీ, పద్నాలుగు లారీలు నా పోలీసులు పట్టుకున్నారు. ఫస్ట్ టైం అన్న నేను లీగల్గా మీ దగ్గర తీసుకొచ్చింది. నా పద్నాలుగు లారీలు కూడా చెన్నై లేదా కలకత్తాకి నేను స్మగ్లింగ్ చేసేవాడిని. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. దీని నెంబర్ కూడా ఫస్ట్ నా ఒరిజినల్ నెంబర్ అన్నది. ఇంతకుముందు నెంబర్లు అన్ని కూడా డబల్ నైన్ డబల్ నైన్ లేదా ఏదో ఒకటి నెంబర్లు పెట్టేసి పద్నాలుగు లారీలు నేను వాళ్ళు వదిలేశానన్నా అని చెప్పేసి డైరెక్ట్ చెప్పాడు ఆయన. ఆరు ఇన్నోవాలు పోయినాయి అన్న అలాగని చెప్పేసి. అంటే ఇంతవరకు ఎవరికి లేనిది, ఎవరికి చేతకానిది మనం చేసి చూపించాం సార్ ఇక్కడ. అర్థమైనా సార్? నెక్స్ట్ నేను ఓకేనా? నెక్స్ట్ ఏం చేస్తారు మీరు సార్? జాను అక్కడ బ్యాక్ వస్తుంది, వెన్న వస్తుంది, అవునా, నెయ్యి వస్తుంది, రకరకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఒక పాల నుంచి ఒకటే రా మెటీరియల్, దీని నుంచి కొన్ని వందల రకాల ప్రొడక్ట్స్ మనం తయారు చేస్తున్నాము. మార్చి రెండు వందల రకాల ప్రొడక్ట్స్ మీకు వస్తాయండి సార్. ఇది కనబడుతుందా? ఒకసారి ఫార్వర్డ్ చేసేయండి సార్, అలాగా ఇది పట్టుకొని ఇది కూడా సార్ సార్ కట్టి ఫార్వర్డ్ చేసేయండి. ఈ మాలలండి ఇవి సోప్స్ కూడా చూడండి సార్, కవర్ ఉంటుంది చూడండి, దాంట్లో కవర్ ఉంటుంది చూడండి.
ఇవి మాలలు సార్. ఎర్రచందనం మీరు నా ముందు ఒకసారి ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి ఫ్లిప్కార్ట్లో కొట్టండి. ఇవి మాలలు, ఇవి మాలలు. ఇటు పెట్టేసండి సార్, ఇక్కడ పెట్టేసి. సో ఇవి మీరు నా ముందు ఫ్లిప్కార్ట్లో కొట్టండి, మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. అవునా? ఒకసారి బుక్ చేసుకొని రేపు పొద్దున్న దాన్ని కట్ చేయండి, కటింగ్లు వేరు పెట్టి మీకు లోపల మొత్తం బయట వచ్చింది. నా ముందు నేను కట్ చేయండి, కూడా కొనుక్కుంటా పర్లా, ఎవరిని కట్ చేయండి, రాయి పెట్టి పాలు కొట్టండి, ప్యూర్ ఎర్రగా ఉంటుంది, మొత్తం లోపల రెడ్గా ఉంటుంది. ప్యూర్ రెడ్ శాండిల్ వచ్చేసరికి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు సార్. ఇది ఇది రెండు వేల రూపాయలు, ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు. ఎయిట్ ఆమ్ ఇది, సిక్స్ ఆమ్ ఇది. అదేందా? మన కంపెనీనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది సబ్బులు, ఎన్ఎస్పి గ్లోవుడ్. ఈరోజు సార్ ఒక్క నిమిషం సార్ వినండి, నేను చెప్తాను. ఈరోజు మీరు ఇంట్లో పారాషూట్ ఆయిల్ వాడుతుంటారు, లేదా పాండ్ సోప్ వాడుతుంటారు, సంతూర్ సోపులు వాడుతున్నారు కదా. ఒక మూడు నెలల్లో నా ప్రోడక్ట్ మీ యొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఏదో ఒక రూపాన టూత్ పేస్ట్లు, hair oils, perfumes, body lotions, cosmetics, అగరబత్తీలు, ధూప్ స్టిక్లు, ఇంట్లో మీరు వాడుకునే చిన్న స్పూన్లు కూడా, చిన్న ఎర్రచందనం స్పూన్లు కూడా నా కంపెనీ తయారు చేసింది. మార్చిలో రెండు వందల రకాల ప్రొడక్ట్స్ మా కంపెనీ తయారు చే రిలీజ్ చేయబోతుంది. అదేవిధంగా హెర్బల్ ప్రొడక్ట్స్, వాళ్ళు హెర్బల్ అంటే ఏం గుర్తు వచ్చిందండి? హెర్బల్ లైఫ్ తెలుసా మీకు? హెర్బల్ లైఫ్ తెలుసా? వాళ్ళు మొత్తం అది తప్పేది వినపట్ల, రేపొద్దు నాదే వినపడుద్ది, నాదే కనబడుద్ది, నాదే వినపడుద్ది. ఈ రోజు నేను గొంతు చించుకొని గట్టి గడుస్తున్నాను కదా, రేపొద్దు నా నా ప్రొడక్ట్స్ నా సమాధానం చెప్తాయి. నేనేం మాట్లాడాల్సిన అవసరంలా, మీరే ఎత్తుక్కుంటూ వచ్చి మీరు టీవీ ఆన్ చేసినా, ఫేస్బుక్ ఆన్ చేసినా, యూట్యూబ్ ఆన్ చేసినా, పేపర్ చూసినా సరే నా నవ్విసాయి తప్ప వేరేది కనపడదు, వినపడదు మీకు. వాళ్ళు రోడ్డు మీద వెళ్తుంటే మీకు పేపర్లు కనపడుతూ ఉంటాయి, ఇలాంటి సంతూర్ సోపులు కవర్లు. రేపొద్దు నా ఎన్ఎస్పి కనబడుతుంది, ప్రతి ఒక్కరి ఇంట్లోంచి ఊడుతుంటే బయటకు పడతా ఉంటాయి కవర్లు. ఇవి అర్థందా సార్? ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల రకాల ప్రొడక్ట్స్ నా కంపెనీ తయారు చేసింది. రేపు మార్చిలో లాంచ్ అయిపోతుంది గ్రాండ్ గా. అర్థందా సార్? అవునా? నాలుగు వందల గ్రాములు ఐదు వేలు ఉంది, ఎనిమిది వందల గ్రాములు అవునా? కేజీ ఎంత ఉంటుంది? ఇంక రెండు వందల గ్రాములు ఎక్స్ట్రా వేసుకుంటే అంటే పన్నెండు వేలు ఉంటుంది. అవునా? అదే అంటే కేజీ పన్నెండు వేలు. అవునా? టన్ను కోటి ఇరవై లక్షలు. కేజీ పన్నెండు వేలు, వెయ్యి కేజీలు కోటి ఇరవై లక్షలు. అదే వెయ్యి కేజీలు మనం బయటకు అమ్మితే మనకు వచ్చేది ఇరవై లక్షలు. ముఖ్యది. సో ఇది చూడండి సార్, రా మెటీరియల్ని నేను బయటకు ఎక్స్పోర్ట్ చేస్తే నాకు వచ్చేది ఇరవై వేలు అని చెప్తాను. సో మొక్కజొన్న కాన్సెప్ట్ ప్రకారం చెప్తున్నా, బయట మూడు రూపాయలు, ఇదే ఇప్పుడు మూడు వందల రూపాయలు.
అర్థమా సార్? సో బయటకు ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం లేకుండా నా కంపెనీ బయర్ లైసెన్స్ తీసుకుంది, నా కంపెనీ వుడ్ బేస్డ్ లైసెన్స్ తీసుకుంది, నా కంపెనీ ఇండస్ట్రీ లైసెన్స్ తీసుకుంది, నా కంపెనీ ఎక్స్పోర్ట్ లైసెన్స్ కూడా తీసుకుంది. భూమండలంలో ఉన్న నూట తొంభై ఆరు దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు నా కంపెనీ. ఎక్కడ ఎంక్వైరీ చేయండి, ఎవరి దగ్గర ఉన్నట్టు చూపించమనండి. ఓకేనా? సో నెక్స్ట్, ఆరోగ్యం బాగోపోతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, బ్లడ్ అంటే హెమోగ్లోబిన్ లేకపోవడం వల్ల ఎనీ స్కిన్ డిజీజెస్ ఏమైనా ఉన్నాయంటే ఒక యాభై గ్రాములు వంద గ్రాములు పౌడర్ తీసుకొని ఒక మూడు నెలలు వాడండి. వాడే ముందు బాడీ చెకప్ చేయించుకోండి, వాడిన తర్వాత బాడీ చెకప్ చేయించుకోండి. రిజల్ట్ మీకు స్వయాన మీరు అనుభవిస్తేనే W W dot Navisa product dot com website ఉంటుంది, దాంట్లో రివ్యూ ఇచ్చేయండి. మీకు మంచి జరిగితే పది మంది చెప్పండి, చెడు జరిగితే వెయ్యి మంది చెప్పండి. అదే సార్, నా కంపెనీ గురించి మీకు మంచి జరిగిందా పది మంది చెప్పండి, ఎక్కువ మంది చెప్పొద్దు. చెడు జరిగిందా గుంతకల్లో మీటింగ్ పెట్టేసి ఛానల్స్ మొత్తం బిల్ చేసి చెప్పేసి నవిసా is fraud company అని. అర్థమా సార్? క్లియరా? నెక్స్ట్, సో ఇప్పుడు మీ కంటి ముందు చూపించింది అవి. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ అగరబత్తీలు. ఏం చేస్తారు అగరబత్తీలు అంటే, ఇప్పుడు మీరు పీల్చే అగరబత్తీలు ఇంట్లో పూజలు వాడతారు, మంచిగా తెలిసే ఎవరికైనా అవి మంచివా? మీకు మొత్తం లంగ్స్ మొత్తం పాడైపోతాయి కొన్ని రోజులకి. సో మనం ఏం చేస్తున్నామంటే ఈ ఎర్రచందనం అయితే సైడ్ కొమ్మలు ఉంటాయి బ్రాంచెస్, నెక్స్ట్ పని ఆ బ్రాంచెస్ నుంచి పౌడర్స్ తయారు చేస్తున్నాము. వేస్ట్ అవ్వకుండా మన బాడీలో కళ్ళు, లివర్, కిడ్నీ ఏది వేస్ట్ అవ్వదు. అలాగనే ఎర్రచందనం నుంచి ఏది వేస్ట్ అవ్వదండి. వాటి నుంచి పౌడర్స్ తయారు చేసి అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ కూడా మనం తయారు చేస్తాం, పౌడర్స్ కూడా తయారు చేస్తున్నాము మన కంపెనీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఓకేనా? Next next red sandalwood cosmetics. ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ రెడ్ శాండల్వుడ్ అని కనపడింది కదా మీకు. తర్వాత లాల్ వుడ్ అని వచ్చింది. లాల్ వుడ్ అంటే ఏంటి? లాల్ అంటే ఏంటి? ఎరుపు, అవునా? నార్త్ సైడ్ వాళ్ళకి రెడ్ శాండ్ అంటే తెలీదు, లాల్ అంటే తెలుసు కాబట్టి దీన్ని లోగో మార్చాము, లాల్ లాల్ వుడ్ అని. మీకు నెక్స్ట్ దాన్ని మార్చేసాము చూడండి, అది కూడా మీకు కనబడుతుంది. నెక్స్ట్ మన ఎండి గారు అండి, ఇక్కడ ఉన్న మీకు moisturising creams, body lotions, face creams, including మీకు దాన్ని ఏమంటారు సిరప్స్ కూడా వస్తున్నాయి, multi vitamin C C syrups కూడా వస్తున్నాయి, టాబ్లెట్స్ కూడా వస్తున్నాయి మీకు మన కంపెనీ. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, లాల్ వుడ్ కనబడిందా? కనబడిందా sir? So toothpaste, body lotion, sunscreen, face cream, under eye creams, ఈ మచ్చలు పోవడానికి, anti ageing, face whitening, hair shampoo అంటే ఎవ్రీథింగ్, ఫేస్ మాయిశ్చరైజింగ్స్. ఇక్కడ చూడండి ఎన్ఎస్పి, ఎన్ఎస్పి వేరే వాళ్ళు తీసుకుని మనం బ్రాండ్ వేసుకుంటూ ఊరుకుంటారు ఎవరన్నా? దీని మీద చూసారా, ఒక అమ్మాయి ఉంటుంది, అరగంట టైం ఇచ్చింది మనకి, ఆరు లక్షలు తీసుకుంది.
అర్థమైందా? ఈ అమ్మాయి యాడ్ అవ్వడానికి అరగంట తీసుకుని ఆరు లక్షలు తీసుకుంది. వేరే వాళ్ళు బొమ్మ తీసుకొచ్చి చేసుకుంటే ఒప్పుకుంటారు ఎవరన్నా? మీకు సిగరెట్ ప్యాకెట్ ఒక ten years pack cigarette packet మీద లంగ్స్ ఒక ముసలాడు ఉంటాడు వాడు, చూసారా? వేరే వాళ్ళు ఎవరితో కంపెనీ వేస్తే అతను కోట్లకి వేస్తే వంద కోట్లు ఇచ్చింది దానికి, వంద కోట్లు. సో అలాంటి జరగకుండా మన కంపెనీనే సొంతంగా అగ్రిమెంట్ చేయించుకొని ఫిలిం స్టార్ దగ్గర ఎలాగ చేస్తారో మన కంపెనీ చేసింది అనమాట. ఓకేనా? So next, so నక్షత్ర కాస్మెటిక్స్ యొక్క ప్రైజెస్ కరెక్ట్ దీంట్లో వచ్చిందా చూడండి. Fifty M L, two hundred M L, hundred M L అన్ని ఇలాగా మీకు ప్రైస్ ప్రైస్ లిస్ట్ కూడా వచ్చేసింది. మీకు రేపు మార్చి నుంచి కూడా అందరికీ ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ వచ్చేస్తుంది. నూట నలభై కోట్ల మంది జనాభాలో ఇరవై కోట్ల మంది ఇంట్లో ఉంటాయి సార్ ఇవి నా ప్రోడక్ట్. యావరేజ్గా ఇరవై కోట్ల మంది ఇళ్ళలో ఉంటాయి రాబో వన్ ఇయర్లో మొత్తం. అది కూడా చెబుతున్నా. నెక్స్ట్ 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 ఒకసారి బ్యాక్ ఒకసారి. ఇతను కడపే అండి, ఇతను స్వరూప్ రెడ్డి గారు కడప. ఈ ప్రోడక్ట్స్ అన్నిటికీ హెడ్ ఆయన, ఆయన చూసుకుంటాడు దగ్గర ఉండి. ఓకేనా? Next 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 Jaipur రీసెంట్గా one and half month back sir Jaipur వెళ్ళారు, రాజస్థాన్. సో అందరికీ అర్థమవుతుందా? క్లియర్ కదా? Thank you. So మొన్న జైపూర్ వెళ్ళారు. ఈ జైపూర్ యొక్క ఈ ప్రొడక్ట్స్ యొక్క ఎండి గారు లోపలికి ఎండి గారు రానివ్వరు రెండు రోజులు. ఎందుకంటే ఎర్రచందనం లీగల్ కాదు కదా ఇది, అంటే దాని నుంచి ప్రొడక్ట్స్ వచ్చేది తెలుసు, కానీ లోపల రానివ్వలే. ఎందుకంటే వీళ్ళకి లైసెన్సులు ఉండవు, ఏముండవు, మన దగ్గరకు వచ్చి అడుగుతా ఉంటారు, మనం ఎక్కడ ఇరుక్కుంటామని, మళ్ళీ ఎవరిని ఇబ్బంది పెడతారు అని చెప్పేసి పోలీసులు. రెండు రోజులు వెయిట్ చేస్తే ఒక పావుగంట టైం అండి మాకు. పావుగంట టైం ఇస్తే నేను చెప్పిన సబ్జెక్టు నా దగ్గర లైసెన్స్ మొత్తం చూపిస్తాను, నచ్చితే లోపల రమ్మనండి, నచ్చదని మేము వెళ్ళిపోతామన్నారు. కరెక్ట్ పావుగంటలో మన కంపెనీ యొక్క స్టాండర్డ్స్ మొత్తం చెప్పి లోపలికి వెళ్ళి వాళ్ళకి ఆన్ the spot లో కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేసి ఆ ప్రొడక్షన్స్ కూడా మన శాంపిల్స్ వచ్చాయి మన హైదరాబాద్కి అండి. అది నవిసా పర్సెంట్, అది నవిసా పర్సెంట్. ఆయన అన్న డైరెక్ట్ చెబుతున్నాడు, సార్ నేను చెప్పిన ప్రతిదీ వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, అబద్ధాన్ని చెప్ప ఇంత గట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో ఈయన హెర్బల్ ప్రొడక్ట్స్ కూడా సార్ యాక్చువల్ దీని నుంచి వంద రకాల ప్రొడక్ట్స్ తేవచ్చు, కానీ అంతా కూడా స్మగ్లింగ్ జరుగుతుంది సార్, మేము వదిలేసాం సార్ అంటున్నారు ఆయన. ఫస్ట్ మనమే తయారు చేస్తున్నాం అది కూడా. ఓకేనా? జైపూర్లోదండి ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికి లేని బయర్ లైసెన్స్, కొనొచ్చు అమ్మొచ్చు. అర్థమైందా? మనమే కొనొచ్చు, మనమే అమ్మొచ్చు. మీరు కొంటగా అని చెప్పేసి అక్కడ పొద్దున్న ఫోన్ చేయమా, అక్కడ మన దగ్గర అన్ని టన్నులు ఉంటాను ఉందని మొన్నే కొన్నది, అవసరం నేను ఫోన్ చేస్తాను. ఓకేనా? సో ఇక్కడ చూడండి, licence for dealer and stockist Shri Sana Narayana Reddy son of Venkat Reddy, Navisa Exim private limited, owner of Shri Sana Narayana Reddy గారు. వీరికి మాత్రమే భారతదేశంలో ఎవరు ఎక్కడ పండించుకున్నా సరే ఎర్రచందనాన్ని లీగల్ గా కొనే ఒకే ఒక కంపెనీ, అథారిటీ ఉన్న ఒకే కంపెనీ నవిసాయి ప్రొడక్ట్స్ మాత్రమే. ఓపెన్ ఛాలెంజ్, ఏ కంపెనీ కానీ ఫోన్ చేయండి మీరు, ఈ లైసెన్స్ చూపితే నాకు ఫోన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్, మీ దగ్గర ఉన్న టీ పౌడర్ యొక్క ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్ అండి. ఓకేనా? నెక్స్ట్ ట్రేడ్ లైసెన్స్, వీటిని గ్లోబల్ వైడ్ గా అంటే ఈ భూమండలంలో అన్ని దేశాలకు ఎగుమతి చేసుకునే విధంగా లైసెన్స్ మనకి important export license Navisa products private limited. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ కే ముందుకు రావు సార్. ఇక్కడ చూడండి sir, patta lands government of Andhra Pradesh forest department head from Shrimati Bharani I F S district forest officer Chittoor to ఎవరికి ఇస్తున్నారు? The district forest officer Yadagiri Bhuvanagiri జిల్లా చిత్తూరు వాళ్ళు వీళ్ళకి లెటర్ రాశారు. నవిసా ప్రోడక్ట్స్ వాళ్ళు అంటే కే ధనం అంటే ఆవిడ దగ్గర రచన కొనుక్కున్నారు, తెలంగాణ పంపించమన్నారు, వాళ్ళ దగ్గర ఇండస్ట్రీ పెట్టారంట, ఇండస్ట్రీ అక్కడ ఉంది అంటే మీరు చెప్పండి మేము పంపిస్తామని. అప్పుడు వీళ్ళు నవిసా ఎగ్జిమ్ ప్రైవేట్ లిమిటెడ్ ఇండస్ట్రీ ఉంది, సర్వే నెంబర్ చూడండి ఇక్కడ, సర్వే నెంబర్ ఐదు వందల యాభై ఒకటి బై ఏఏ పంతొమ్మిది విలేజ్ చౌటుప్పల్ మండల్, ఇక్కడ ఇండస్ట్రీ ఉంది సర్వే నెంబర్ లో, మీరు పంపించండి అని చెప్పేసి లీగల్కి సంతకం పెట్టి మరి పంపించారు లెటర్ ఇది. అర్థమా సార్? నెక్స్ట్ నెక్స్ట్ ఇన్సూరెన్స్ ఉంటుందండి. ఎలాగో ఆరు సంవత్సరాల తర్వాత ప్రతి మొక్కకి ఇన్సూరెన్స్ ఉంటుంది. మొక్కలు చనిపోవు, పడిపోవు, ఇరిగిపోవు. మొండి జాతి మొక్క, రాక్షస మొక్క అంటారు దీన్ని, డెవిల్ ట్రీ అంటారు. ఈ మొక్కకి మీరు చూడండి, వర్షాకాలం కంటే కూడా ఎండాకాలం పచ్చగా ఉంటుంది మొక్క. వర్షాకాలంలో ఆ ఆకులు రాలిపోతాయేమో కానీ ఎండాకాలంలో పచ్చగా ఉంటుంది. ఎందుకంటే ఈ మొక్కకి ఎండ ఎక్కువ కావాలా, నీళ్ళు తక్కువ కావాలా. బతకడానికి మాత్రం నీళ్ళు, బతికే నీళ్ళు కాదు ఇది. మనలాగా మనం ఏంది, దేవుడు నూట ఇరవై సంవత్సరాలు జీవితం ఇస్తే మనం ఆరు సంవత్సరాలకే నూట ఇరవై సంవత్సరాలు తినాల్సింది మొత్తం నలభై ఐదు సంవత్సరాలు తినేస్తున్నాం మనం, అవునా? అలాగనే ఇది దీనికి అంత అవసరం లేదు సార్. జస్ట్ బతకడం కోసం మాత్రం చుక్కు చుక్కు వాటర్ కావాలి. నన్ను నమ్మొద్దు సార్. జావేద్ గారికి ఇందాక నేను ఒకటి నేను తీసుకొచ్చాను జావేద్ గారికి. నేను చెప్పిన ప్రతి పాయింట్ని అగ్రిమెంట్ రాసి భారతదేశం కాదు సార్, ప్రపంచంలో first company and last company నాది, పూర్తి రెస్పాన్సిబిలిటీ, నేనే మెయింటైన్ చేస్తా, నేనే పెంచుతా, నేనే కొంటా అని లీగల్ గా రాసి వంద రూపాయల స్టాంప్ మీద దాన్ని కూడా మీకు ఎలాగైతే సేల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నానో, ఎలాగైతే మీకు సేల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నానో దానిలాగా అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేసి చేకటి సంస్థ కూడా నవిసా ప్రోడక్ట్స్ చేయండి, ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. అందరూ కూడా అగ్రిమెంట్ చేస్తారు, నోటరీ చేపిస్తున్నారు తప్ప రిజిస్ట్రేషన్ చేయట్లా. నేను రిజిస్ట్రేషన్ చేస్తున్నా ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి. అర్థమైందా సార్? ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, పర్వాలేదు ఇది కూడా. సో ఇది ఇది థర్టీ లింక్ డాక్యుమెంట్ అండి. ఇది ఇది ఎవరికైనా చూపించండి, ఇది ఎవరికైనా చూపించండి. ఇప్పుడు ఇచ్చి వెళ్ళిపోతా, మీరు రేపొద్దున గుంతకల్లో డాక్యుమెంట్ చూపించినా లారీ చూపించినా పర్వాలా, దీని తప్పుందంటే నాకు ఫోన్ చేయండి, పర్వాలేదు. ఓకేనా? అంటే హండ్రెడ్ పర్సెంట్ నాది రెస్పాన్సిబిలిటీ.
ఈరోజు నేను వ్యాపారం కోసము బిజినెస్ చేసుకోవాలని చెప్పి నాకు చెప్పట్లా, అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే వెంచర్ ఇస్తుంటే వెంచర్ నేను అమ్మకపోయినా మీరు కొనకపోయినా వెంచర్ లాగట్లా అయిపోతూనే ఉంది, వెంచర్ అక్కడ ఆగట్లా. భారతదేశంలో రియల్ ఎస్టేట్ అంటే ఇలా ఉంటుంది, ఎర్రచందనం ఫార్మర్స్ అంటే ఇలా చేయాలని చెప్పేసి చూపించిన కంపెనీ కూడా నవిశా ప్రోడక్ట్స్ అండి. ఎవరికి లేదు, రాదు కూడా. థర్డ్ పార్టీలు పెడుతున్నారు, జీపేలు పెడుతున్నారు, రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. మేము సిక్స్టీ ఫార్టీ ఇస్తాము, సెవెంటీ ఎయిట్ రేస్ చేస్తాము. ఈ కంపెనీ ఫోన్ చేసి చెప్తారు వాళ్ళు, మేము సెవెంటీ ఎయిట్ ఇస్తాం సార్, మా దగ్గర రండి సార్ అంటారు. మాకు ఐదు వందల యాభై రూపాయలు గజం అంటారు. అది కాదు కావాల్సింది. మీరు పెట్టిన పెట్టుబడికి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఎవరు ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు కనుక్కోండి చాలు, ఇంకేం అవసరం లేదు. రూపాయి పెరిగినా పర్వాలా. ఓకేనా సార్? నెక్స్ట్. సో ఇది సార్ సబ్జెక్టు. సో దీని మీద ఇంకా డౌట్స్ ఉన్నాయా మీకు ఎవరికైనా?
ఒకటే కొలత వేస్తారా? సైడ్ బ్రాంచెస్ కొమ్మలు, ఆ తర్వాత రెమ్మలు, ఆ తర్వాత రూట్స్ వేస్తారా?
మంచి పాయింట్ సార్, వదిలే మంచి పాయింట్ సార్. యాక్చువల్గా ఏంటంటే మనం ఒక ఆరు అంగుళాలు లేదా ఏడు అంగుళాలు ఒక ఇది ఉంటుంది కొమ్మడి సైడ్ బ్రాంచ్. ఆ ఏడు అంగుళాల పైన ఉన్న ప్రతి కొమ్మ నుంచి హార్డ్వుడ్ ఫామ్ అవుతుంది. సో మనకి ఆ ముద్దు కట్ చేస్తాము, ఆ సైడ్ కొమ్మలు కూడా యాడ్ చేస్తాము. పైన బెర్రలు చేసి దాన్ని నాలుగు కేజీలు వస్తాయి, మూడు కేజీలు వస్తాయి, రెండు కేజీలు కూడా వస్తాయి. అవి కూడా కౌంట్ చేస్తాం మనం. అంటే ఒక చెట్టు నుంచి ఏబిసిడి అని ఉంటాయి, వాటిని కూడా కౌంట్ చేసుకొని టోటల్ కేజీనే మనం కౌంట్ చేసి కస్టమర్కి అప్పచెప్తాం మనం. సో దీంట్లో వేర్లు ఒకవేళ ఆ కస్టమర్ కనుక వద్దు అనుకుంటే రెండోసారి మూడోసారి ఆ వేర్లు సహా పికప్ చేస్తాము, ఆ వేర్ల మీద ఆదాయం కూడా వస్తుంది కస్టమర్. అది ఎన్ గ్రేడ్. అది మనం ఇప్పుడు వచ్చేసి సి గ్రేడ్, వేర్లు వచ్చేసరికి ఎన్ గ్రేడ్ అవుతుంది. అది వచ్చేసరికి టన్ను ఏడు లక్షల నుంచి పదిహేను లక్షలు ఉంటుంది అది. ఓకేనా సార్? ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా సార్? ఓకేనా?
ఇంకా డౌట్స్ ఉన్నాయా సార్ ఎవరికైనా? ఈ పాయింట్ అర్థమైందా? ఎన్ గ్రేడ్ వేర్లు.